చైనాలోని పుయాన్స్ ప్రావిన్స్లో ఓ యాభై ఏళ్ల మహిళ అటవీ ప్రాంతంలో ప్రమాదవశాత్తు బావిలో పడిపోయింది. ఆమెను ఎవరూ చూడలేదు, ఎవరు ఆమెను పట్టించుకోలేదు. ఎందుకంటే అటవీ ప్రాంతం, చుట్టుపక్కల ఎవరు లేరు. ఆమె పడిపోయింది. అలా ఒకటి కాదు, రెండు రోజులు ఆమె ఆ నీళ్ళలో ఉండిపోవాల్సిన పరిస్థితి. ఆమెకు ఈత వచ్చు కాబట్టి నీళ్ళలో ఈదుతూ పక్కనే ఏదో సైడ్ వాల్ పట్టుకొని నిలబడగలిగింది. కానీ ప్రమాదకరమైన పాములు ఆమెను ఇబ్బంది పెట్టాయి. ఏ పాము విషపూరితమో ఏ పాము విషపూరితం కాదో తెలియని పరిస్థితుల్లో వాటిని దూరంగా అదిలిస్తూ తాను పక్కకు జరుగుతూ చీకటి పగల్లో ఆమె అలా జీవితంతో పోరాడింది. అవును, ఆమె ఆ బావిలో అలా యాభై రెండు గంటలు ఉండిపోయింది. క్విన్స్ అనే ఈ మహిళ తనను ఇక ఎవరు కాపాడరేమో, తన జీవితం ఇంతేనేమో అనుకున్న వేళలో ఒక డ్రోన్ ఆ బావి మీదుగా ఎగిరింది, ఆమెను గుర్తించింది. పోలీసులు అక్కడికి చేరుకొని ఆమెను బయటికి తీశారు, బయటికి సురక్షితంగా తీశారు. ఇక తాను బయటికి రాలేనేమోనన్న భయపడిన ఆ మహిళ పోలీసులకు శతకోటి వందనాలు చెప్పింది. ఇక తను రానేమోనని, తన వృద్ధ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటో, తన చిన్నారి పాప పరిస్థితి ఏంటో అంటూ కుమిలిపోయానంటూ ఆమె మీడియాకు వెల్లడించింది. అయితే ప్రమాదకరమైన పాముల మధ్య రెండు రాత్రులు రెండు పగలు గడిపిన క్విన్ అనే మహిళ ఇప్పుడు చైనాలో చర్చనీయాంశంగా మారింది.